ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అట్టివాడు నీటి కాలవల యోర్న నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతను చేయునదంతయు సఫలమవుతుంది. మనం చేసే పని సఫలమవ్వాలంటే మనం దేవుణ్ణి కలిగి ఉండాలి. దివారాత్రము దేవునితో సహవాసం చేయాలి. మన హృదయము ఎప్పుడు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అయితే మొదటి వచనంలో మనం చూసినప్పుడు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నిలువక, మరి అపహాస్యములు కూర్చుండు చోట కూర్చోవద్దని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దుష్టుల ఆలోచన ఎవరిని నాశనం చేద్దాం, మంచిగా ఉన్న కుటుంబాలని నాశనం చేస్తారు. మంచిగా ఉన్న యవనస్తులకు మందు, సిగరెట్లు, డ్రగ్స్ అలవాటు చేసి వారిని పాడు చేసి వారి శరీరాన్ని నాశనం చేస్తూ ఉంటారు. అటువంటి దుష్టులతో మనం సాంగత్యం చేయవద్దని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. మరి అమ్మాయిలను నాశనం చేసేవారు ఉంటారు. ఒక అమ్మాయి వెళ్తుంటే మరి ఆమె మీద మరి పాపపు చూపుతో చూస్తూ అలాంటి కామెంట్స్ చేస్తూ మరి చాలామంది ఉంటారు. ఆ గుంపులో నువ్వు చేరనవసరం లేదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అపహాసకులు కూర్చుండే చోట నువ్వు కూర్చోవద్దు. అపహాస్యం అంటే దేవుని కో మరి దేవుని పోలికగా పుట్టిన మరి నరులను అపహాస్యం చేస్తూ వారు పడిపోయినప్పుడు, వారు ఏమి లేని స్థితిలో ఉన్నప్పుడు ఎగతాళి చేయటము, వేలు పెట్టి చూపి తిరస్కరించటము, ఇతరులను బాధపరచడం చేయటం అనేవి దేవుని దృష్టికి అంగీకారములు కాదు. అలాగ చేసేవారు ఎప్పటికీ ఆశీర్వాదములు చూడలేరు. దుష్టుని ఆలోచన ఎప్పుడు ఎవరిని నాశనం చేద్దామా అని. మన దుష్టుడు ఎవరయ్యా అంటే అపవాది. ఎవ్వరు మంచిగా సంతోషంగా ఉంటే ఆ కుటుంబంలో అల్లరి రప్పిస్తాడు, శోధన రప్పిస్తాడు. మరి కుటుంబాలని ముక్కలు చేయడం వాని ఉద్దేశం. అటువంటి వారితో మనము సహవాసం చేయకూడదు. ఎదుటి వాళ్ళ వారి మేలు ఓర్వలేనితో వారితో కలిసి భోజనం చేయొద్దని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ స్నేహం ఎవరితో? మరి నిజమైన స్నేహితులతో నువ్వు మరి స్నేహం చేస్తున్నావా? మందిరానికి వెళ్ళేవారితో, మరి దేవుని గురించే మాట్లాడేవారితో, దేవుని వాక్యాన్ని చదివేవారితో నీ సహవాసం ఉందా? లేక లోకస్తులతో మరి వారు ఎక్కడ పిలిస్తే అక్కడ వెళ్ళి వారి అన్యాయంలో నీ పాలు పంపులు పొందుతున్నావా? వారు ఎవరి జీవితాన్నన్నా నాశనం చేస్తుంటే నీవు అందులో సహాయం చేస్తున్నావా? అయితే దేవుడు నీ మీద కోపపడుతున్నాడు. అలాంటి చెడ్డ పనులు మనం చేయడానికి దేవుడు మనల్ని నిర్ణయించలేదు. మనము దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, ఆ వాక్య ప్రకారము జీవించాలి. అప్పుడు విస్తారమైన దీవెనలు. నువ్వెప్పుడు వాడిపోవు, నువ్వెప్పుడు నలిగిపోవు. నీవు నిత్య జీవమును ఆశీర్వాదములు చూస్తావు, ఫలభరితమైన జీవితాన్ని చూస్తావు. మరి నీ ఇంట్లో అన్ని ఆశీర్వాదములే వస్తాయి. ఎప్పుడైతే నీవు దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించావో, ఆయనతో సమయాన్ని గడిపావో, నువ్వు చేసేదంతా సఫలమవుతుంది. ఈరోజు దేవుడు నీకు వాగ్దానం చేసి చెప్తూ ఉన్నాడు, నువ్వు చేసే ప్రతి పని సఫలమవుతుంది. నిశ్చయముగా దేవుడు నీ హృదయంలో ఉన్నాడు, నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన నిశ్చయముగా అభివృద్ధి పరుస్తాడు. ఆమెన్.